హాయ్ అండి అందరికీ. ఈరోజైతే పొద్దు పొద్దున్నే వచ్చేసాం. ఎవరి కొలత అయితే వాళ్ళకి ఇచ్చేసారు, ఎవరి పనులు అయితే వాళ్ళు వంగారు. వాళ్ళు ఎలా ఉన్నారో అడిగి తెలుసుకుందాం. హాయ్ పర్ణాలక్ష్మక్క,
హాయమ్మ.
టిఫిన్ చేసావమ్మా?
శైల
ఏ ఎందుకని తెచ్చుకున్నారా?
చాలా పళ్ళే.
ఆరింటికి టిఫిను చేయలేదు, తెచ్చుకోలేదు.
ఏం నేల
మరి ఈ వంతుని మరి పదిన్నర దాకా ఉండాలి కానీ ఉంటారా?
ఉంటూ ఏం
హాయ్ బుడి, ఈ పొద్దున పూట ఏమైనా కరువు పని, మధ్యాహ్నం ఏమైనా మిషన్ నేర్చుకోవడం, నరేంద్ర మోడీ గారు ఏమైనా భలే పెట్టారు కదా పథకాలు.
చెప్పక్క. ఏం చేస్తాం మరి?
ఏం చేస్తాం కాదు, ఏదో ఒక ఉపాధి హామీ కల్పించారుగా మీకు.
మిషన్ వస్తుందని, మిషన్ మిషన్ వస్తుందని
మిషన్ వచ్చిద్దని నేర్చుకుంటున్నారా లేకుంటే నేను కూడా కుట్టాలని
ఉండాలి అక్క ఇంట్లో పిల్లలకి ఏదో ఒకటి కుట్టుకోవటానికి. అందరు కొనుక్కోలేని వాళ్ళకి ఇస్తున్నారుగా. నాకు లేదమ్మా మిషన్ ఏదైనా.
ఇస్తున్నారు? మంచి మంచి ఉద్దేశం కలిగే ఇస్తున్నారు కదా.
గొడవలు ఉంటాయి పైకి లాగే వాళ్ళని.
నాగమణక్క, టిఫిన్ చేసావా? చేయలేదా? ఎందుకని మీరు అందరు తెచ్చుకోకుండా వస్తున్నారు? మేస్త్రులు తెస్తారనా? మీరు మేస్త్రులు కుప్పించేది పోయి. హాయ్ లక్ష్మి, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అక్క. చెయ్యలా చెయ్యాలి.
చేయాలి. ఆదం పిన్నా, మీ ఇల్లు దగ్గరేగా, అందరికి టిఫిన్ వేసుకొస్తావా?
అమ్మా వేసుకొస్తాను రా,
వేసుకొస్తావా వేసుకురావా?
వేసుకొస్తాను రా తల్లి. వేసుకురా పైన కూడా కూతురు తిన్నట్టు చెప్పండి అమ్మకి.
వేసుకురాపోయినా కూతుర్లు తినకపోయినా తిన్నానని చెప్పాలా? హాయ్ పారు,
కూతురు వచ్చి వేసుకొని నాకు కూడా
ఏంది డల్లుగున్నవి ఇయ్యాలా? ఏ పిల్ల మౌనం పాటిస్తున్నావా?
మౌనం ఉంది దాటేస్తుంది.
హాయ్ పద్మాంటీ, టిఫిన్ చేస్తావమ్మా?
చేశాను.
ఇంకా ఎదురున్నారు, ఎదురు కూడా పోయి కనుక్కుందాం. వీళ్ళకి నడకే చాలా దూరం ఉంది. హాయ్ కృష్ణవేణక్క, టిఫిన్ చేస్తావమ్మా?
హాయ్ రా. తెచ్చుకున్నాం, చెయ్యాలి.
చెయ్యాలి. షాకిరక్క నువ్వు
అమ్మా తెచ్చుకున్నాం అమ్మా, తినలేదురా. నిన్న కూడా కళ్ళు తిరిగి నీ ఎండకి.
తినాలి. అవునా? తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి, అన్నమో టిఫినో ఏదో ఒకటి. హాయ్ సత్యావతి, టిఫిన్ చేశారా?
పన్నెండు ఒంటి గంట అయిందిరమ్మా. చెయ్యాలి, తెచ్చుకున్నా.
తెచ్చుకున్నావా? హాయ్ రా అనురాధా, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అక్క. తెచ్చుకున్నాం.
వరమ్మ ఆంటీ నువ్వు పెరుగన్నం తినొచ్చు.
పెరగానే తినొచ్చా?
మా అంకులు ఎదరున్నాడు, అక్కడ పోవాలంటే లేటు పట్టిద్ది. లక్ష్మి లక్ష్మి టిఫిన్ చేసావమ్మా? టీ తాగొచ్చు. మా అమ్మ నువ్వు పెరుగన్నం తిన్నావు, పాలన్నం కాదా?
పెరుగానే తిన్నా. పాలన్నం కాదంట.
అయితే
రోజు అదే చెప్పకూడదని.
రోజు అదే చెప్పకూడదు, తినేది మటుకు పాలన్నమే, కానీ రోజు అది చెప్పకూడదని. బాయ్ అండి, రేపు వీడియోలో కలుద్దాం. Bye bye.